హాయ్ అండి, అందరికీ నమస్తే. ఈ వీడియోలో నేను కొర్రలతో ఉప్మా ఏ విధంగా చేసుకోవాలో చూపిస్తానండి. ఈ కొర్రల ఉప్మా చాలా మంచిది హెల్త్కి, షుగర్ ఉన్న వాళ్ళకైతే ఇంకా మంచిదండి. ఇదిగోండి, కొర్రలు అంటే ఈ విధంగా ఉంటాయన్నమాట. చిరుధాన్యాలు ఒక రకం అనమాట అండి ఇది. ఇదిగోండి, ఇవి ఆయుర్వేద షాప్లో తీసుకున్నాము. చాలా నీట్గా ఉన్నాయి ఇవి, మనం శుభ్రం చేసుకోవసరం లేదు. అయితే మనం ఉప్మాకు ముందు 8 అవర్స్ నానబెట్టేసుకోవాలండి. నేనైతే ఓవర్ నైట్ నానబెట్టేసాను అనమాట. ఇవి ఒక గ్లాసుకి 4 గ్లాసులు, లేదా పొడి పొడిగా ఉండాలంటే 3 గ్లాసులు అలా తీసుకొని ముందే కొలిచి పెట్టేసుకోవాలి. నేను ఈ ఉప్మాకి ఇవన్నీ వెజిటేబుల్స్ అన్నీ తీసుకున్నాను. బఠానీ, క్యారెట్, బీన్స్, చిలకడదుంప, ఉల్లిపాయ, టమాటా ఇవన్నీ తీసుకున్నాను. తర్వాత కడాయి పెట్టుకోండి. కడాయి పెట్టుకుని మనం ఉప్మాకి ఏవైతే వేసుకుంటామో ఉప్మా తాలింపు సామాన్లు వేసుకోవాలి. తర్వాత ఫస్ట్ మనకి క్యారెట్ వేసుకోవాలండి. అది కొంచెం టైం పడుతుంది కదా, అందువల్ల ఫస్ట్ క్యారెట్ ఫ్రై చేసుకున్న తర్వాత చిలకడదుంప వేసాను. ఇది కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత బీన్స్ వేసుకోవాలి. ఇవి 2 రకాల బీన్స్ అండి, పొడవుగా ఉంటాయి కదా అవి, చిన్నగా ఉంటాయి అవి. 2 రకాల బీన్స్ వేసాను. తర్వాత ఉల్లిపాయ పచ్చిమిర్చి వేసాను. ఆయిల్ అయితే తక్కువ వేసుకోవాలండి, healthy అంటున్నాను కదా, మరి ఆయిల్ ఎక్కువ వేసుకుంటే మనకి ఫ్యాట్ ఎక్కువైపోతుంది కాబట్టి ఆయిల్ అనేది ఎంత తగ్గితే అంత తక్కువగా వేసుకుంటే మంచిదండి. నేను ఈ బఠానీ అయితే బాయిల్ చేసి వేసాను. ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసానండి. ఒక స్పూన్ సాల్ట్ అయితే వేసాను. అయితే సాల్ట్ మీకు ఇంకా వేసుకోవచ్చు. ఇదిగోండి, కొర్రల్ని నేను ఆ వాటర్లో నుంచి తీసేసాను అనమాట. ఒక గ్లాస్కి 4 గ్లాసులు ముందుగానే నానబెట్టుకున్నప్పుడు వేసేసుకుని ఆ వాటర్నే ఉప్మాలో వేసుకోవాలి. లాస్ట్లో టమాటా వేసుకోండి. మూత పెడితే ఈ వెజిటేబుల్స్ అన్నీ కూడా మగ్గి బాగా ఫ్రై అవుతాయండి. మూత పెట్టుకుని ఫ్రై చేసుకుంటూ ఉండాలి. ఇదిగోండి, ఈ విధంగా మూత పెట్టి ఫ్రై చేసుకోవాలన్నమాట. ఇదిగోండి, నాకు వెజిటేబుల్స్ అన్నీ ఫ్రై అయిపోయినాయి. ఇంకా వాటర్ వేసేస్తాను. మీకు పొడిగా ఉప్మా ఉండాలంటే 3 వేసుకోండి, అయితే బాగా మెత్తగా ఉండాలి. పెద్దవారికి కదా, ముసలి వాళ్ళకి వండుతున్నాను, అందువల్ల వాటర్ అనేది ఎక్కువ వేసుకున్నాను నేను, మెత్తగా అవ్వాలి అని. ఏ వయసు వారైనా తినొచ్చండి, ఇది హెల్త్కి చాలా మంచిది. ఇదిగోండి, ఈ వాటర్ వేసిన తర్వాత ఇలా పొంగు రావాలన్నమాట. ఈ వాటర్ ఇలా మసులుతూ ఉన్నప్పుడు మనం ఈ కొర్రల్ని వేసేసుకోవాలి. కొర్రలు వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలుపుకొని సాల్ట్ అది సరిపోయిందో లేదో చూసుకుని, సరిపోకపోతే ఇప్పుడు వేసుకోవచ్చండి. మూత పెట్టేస్తే మనకి చక్కగా ఉడికిపోద్ది. ఒక 10 మినిట్స్ అయితే పడుతుందండి ఇది. వాటర్ అంతా ఇంకే వరకు కూడా ఈ విధంగా కలుపుకుంటూ ఉండాలన్నమాట.
ఉడికిందో లేదో చూస్తున్నానండి. చక్కగా ఉడికిపోయినాయి కొర్రలు. ఈ కొర్రలతో మనం జావ కూడా చేసుకోవచ్చండి, రైస్ వండుకోవచ్చు. ఓకే అండి, ఉప్మా అయితే రెడీ అయిపోయింది. ఇది వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా బాగా యూజ్ అవుతుందండి. నాకు కొంచెం గొంతుకు రంపు చేసిందండి, అందువల్ల వాయిస్ అలా వస్తుంది, అడ్జస్ట్ అవ్వండి కొద్దిగా. ఇది నా రెసిపీ కనుక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఓకే అండి, thanks for watching.